యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాము. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఇది ఉదయకాలము, కొద్దిగా బిజీ టైం. కాకపోతే కొంతమందికి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి క్రిస్మస్ సీజన్ కనుక వాళ్ళకు ఉన్నటువంటి ఈ యాన్యువల్ లీవ్స్ ఉంటాయి. ఆ లీవ్స్ కొన్ని వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఇక పండగ కోసం సిద్ధపడుతున్నటువంటి సమయాలు కనుక, పండగ కోసం అంటే ఆల్రెడీ డిసెంబర్ నెల అంతా కొన్ని చోట్ల ఆ పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలో ఆనందమాసం అని కొన్ని సంస్థల వాళ్ళు ఇలా పండగలు చేసుకుంటున్నారు. సరే, పండగలు చేసుకోవచ్చా లేదా అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. మా స్థానిక సంఘంలో పండగలు అనే దానికి మనం పెద్ద ప్రాధాన్యత ఇవ్వడం లేదు. వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి కానీ వ్యర్థమైన పారంపర్యాచారాలకు మనం ప్రాధాన్యత ఇవ్వకూడదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తూ ఈ సమయంలో దేవుని మాటలు విందాం. మీరు దయచేసి రండి. ఒకవేళ మీ ఇంట్లో దేవుని మాటలు వినడానికి ఇంట్రెస్ట్ లేని యవనస్తులు ఉన్నట్లయితే, దేవుని మందిరానికి రావడానికి ఇంట్రెస్ట్ లేనటువంటి యవనస్తులు ఉన్నట్లయితే, ఇంట్లో కూర్చొని మీరు చర్చికి వెళ్ళబోతున్న సమయంలో కూడా ఇంట్లో నిద్రపోతూ ఏ మధ్యాహ్నం 12 గంటలకు 1 గంటకు లేచి భోంచేసేసి ఆదివారాన్ని లౌకికంగా ఎంజాయ్ చేసేటువంటి యవనస్తులు ఉన్నట్లయితే వాళ్ళు కొద్దిగా రిక్వెస్ట్ చేసుకుని, కొద్దిసేపు కూర్చో బాబు, దేవుని మాటలు విను, దేవుడు నీతో మాట్లాడతాడు, మాట్లాడినట్టు నీకు అనిపిస్తుంది, ఆ ఫీలింగ్ ఏర్పడుతుంది అని మీరు చెప్పగలిగినట్లయితే బాగుంటుంది. మీ యవనస్తుల్ని, యవనస్తులు అంటే మగపిల్లల గురించే నేను మాట్లాడేది, ఆడపిల్లలు కూడా చాలామంది చాలా చోట్ల తిరుగుబాటుదారులుగా ఉన్నారు. తిరుగుబాటు రాజుల్లాగా వాళ్ళు ఉంటే తిరుగుబాటు రాణుల్లాగా వీళ్ళు ఉన్నారు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారన్నట్టుగా ఏ భేదం లేదు, అందరూ తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. తల్లిదండ్రులకి, వ్యవస్థకి, సంఘానికి ఇలా తిరుగుబాటు చేస్తున్నటువంటి వాళ్ళే ఉన్నారు. దేవుని స్తోత్రం. కాబట్టి వాళ్ళు కొద్దిసేపు దేవుని మాటలు వినగలిగితే, ఏదో ఒక మాట వాళ్ళని పట్టుకోగలిగింది అనుకోండి, వాళ్ళలో పరివర్తన రాగలుగుతుంది. మీరు పరివారంగా ప్రభు మందిరానికి వెళ్ళి ప్రభువుని ఆరాధించుకునే అవకాశం ఉంది. యవనస్తులను కొట్టక మానకుడి అని రాయబడింది యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయంలో. అంటే ఈ 18 సంవత్సరాలు వచ్చిన వయసు వచ్చిన వాడిని పట్టుకుని అదే పనిగా ఉతకమని కొట్టమని కాదు. మీరు బలహీనులైండి, వాడు బలవంతుడుగా ఉన్నాడు కాబట్టి వాడు తిరగబడి కొడితే మీ పరిస్థితి ఏంటి? వాడిని మాటలతో కొట్టండి, సున్నితంగా కొట్టండి, వాడికి తెలిసి వచ్చే విధంగా కొట్టండి. అరే ఇది నేను చేస్తుంది తప్పు అని వాడిని ఒక రియలైజేషన్లోకి నడిపించండి. అంతవరకే కానీ నానా మాటలని గాడిదలా పెరిగావే, దున్నపోతులాగా పెరిగావే అనేటువంటి మాటల వలన ఎటువంటి ప్రయోజనం లేదు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. రెడీగా ఉండండి, దేవుని మాటలు వినండి. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ప్రార్థన చేసే వాళ్ళ గురించి 4 విషయాలు. 4 characters of praying people or 4 things of praying people. ప్రార్థన చేసే వారి యొక్క 4 లక్షణాలు. ప్రార్థన చేసేవారికి చాలా లక్షణాలు ఉంటాయి. క్రీస్తు సారూప్యములోకి వాళ్ళు ఎదుగుతున్నారు కనుక, మారుతున్నారు కనుక లక్షణాలు ఉంటాయి. కానీ వాళ్ళకి సంబంధించిన 4 విషయాల గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, వాళ్ళు బంధించబడలేదు, బంధించబడతారు, బంధించబడే అవకాశం ఉంది. అనగా వాళ్ళకు స్వాతంత్ర్యం ఉంది. ఈ స్వాతంత్రం ఇచ్చి ఆయన మిమ్మల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని ప్రార్థన చేసే వాళ్ళ గురించి చెప్పబడింది. లేకపోతే ప్రభునామంలో జీవిస్తున్న వారి గురించి, రక్షించబడిన వారి గురించి గలతీ పత్రిక 5వ అధ్యాయంలో ఉంది. ఈ స్వాతంత్రం, ఒక స్వాతంత్రం మీకుంది, మహిమ కలిగిన స్వాతంత్రం అన్నాడు రోమాపత్రిక 8వ అధ్యాయంలో. అంటే we are free, we become free, we are not slaves. మనం బానిసలం కాదు, మనం దాసులం కాదు. మతానికో, డినామినేషన్కో, కులానికో, ఏదైనా సాంప్రదాయానికో, ఆచారానికో, పండగకో మనం దాసులం కాదు. We are free. Free అంటే మనకు వెళ్ళలేదని కాదు దాని అర్థం.
ఒకరు అడిగారు కొన్ని రోజుల క్రితం, సార్ మీరు ఫ్రీగా ఉన్నారని. నేను ఎప్పుడు ఫ్రీ, నా కాస్ట్ ఎక్కడుందండి అన్నాను. సార్ సార్ అలాగా సార్, మీరు ఏ పని లేకుండా ఉన్నారా అని అడిగాడు. ఫ్రీ అనగానే దాని అర్థం చీప్ అని కాదు, దాని అర్థం రక్షణ ఉచితం. అలాగని రక్షణ చీపా ఏంటి? ఏమండి, కొన్నిసార్లు అవసరమైనవి. గాలి చీపే, అలాగనే గాలి చీప్గా ఉన్న గాలి ఎవడు పీలుస్తాడని ముక్కు నోరు మూసుకొని కూర్చున్నాం. అప్పుడు ఏమవుతుంది? గాలి చీపే కదా, చీప్ గాలి ఎవడికి కావాలండి? చీప్ ఫుడ్ నేను తిన్ను, చీప్ వాటర్ తాగను. అటువంటిప్పుడు చీప్ ఎయిర్ నాకెందుకు అనుకున్నప్పుడు వాడి పరిస్థితి ఏంటి? సస్తాడు. చీప్ అంటే వెల లేనంత వలన, ఉచితముగా ఉన్నందువలన అది నాసిరకందో లేకపోతే అది నిష్ప్రయోజనమైందో అని కాదు దాని అర్థం. రక్షణ ఉచితం, చాలా వరకు ఉచితాలు ఉన్నాయి, ఉచిత పథకాలు ఉన్నాయి. ప్రభుత్వాలు ఉచిత పథకాలు పెడుతున్నట్లుగా మనకు కొన్ని ఉచిత పథకాలు ఆత్మ సంబంధంగా ఉన్నాయి. స్తోత్రం. స్వాతంత్రం కలిగిన వాళ్ళం మనం స్వతంత్రులం. నీవిక మీద దాసుడు కాదు, కుమారుడివే. కుమారుడికి ఏముంది? దాసుడికి స్వాతంత్రం లేదు, కుమారుడికి స్వాతంత్రం ఉంది. దాసుడు దాసురాలు ఇంటిని శుభ్రం చేయడానికి బెడ్రూమ్లోకి వెళ్తారు, కానీ కుమారుడు ఇంటిని శుభ్రం చేయడానికి కాదు వెళ్ళేది, బెడ్రూమ్ శుభ్రం చేయడానికి కాదు, బెడ్రూమ్లో పడుకోవడానికి వెళ్తాడు. ఒకవేళ కుమారుడు బెడ్రూమ్లో పడుకుంటే తండ్రి ఏనానా ఏం పడుకున్నావు బాలేదా అని అడుగుతాడు. అదే దాసుడు వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు అనుకోండి, ఏయ్ రే ఏంట్రా ఇది బెడ్ మీద పడుకుని పో, పని చేసుకున్న రూమ్ శుభ్రం చేసి వెళ్ళిపోమంటాడు. తేడా లేదా? యేసు ప్రభు చెప్పిన ఒక తేడా, దాసుడు ఎల్లప్పుడూ ఇంట్లో ఉండడు, కుమారుడు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాడు. అనగా దాసునికి కుమారునికి తేడాలు ఉన్నాయి. మునుపు మన మతంలో ఉన్నప్పుడు దైవికమైన విధానాలు లేకుండా జీవించినప్పుడు మనము ఇలా ఉన్నాము. కానీ ఇప్పుడైతే మనం కుమారులుగా ఉంటూ స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తూ స్వేచ్ఛగా హాయిగా ఉన్నాము. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, వాళ్ళు స్థానభ్రంశం చెందేవాళ్ళు. వాళ్ళు ఎక్కడుంటారో రేపు ఎక్కడుంటారో మరి తెలియదు. వారిని దేవుడు కొత్త స్థలాలకు తీసుకుని వెళ్తాడు, కొత్త సేవా స్థలానికి తీసుకుని వెళ్తాడు, కొత్త వ్యక్తులతో అనుభవాల్ని అనుబంధాల్ని కలిగిస్తాడు. రెండోది, వాళ్ళు వాళ్ళని స్థలాల్లో నడిపిస్తాడు. మూడోది, వారికి శ్రమను అనుగ్రహిస్తాడు. శ్రమల ద్వారా వాళ్ళని విధేయులుగా చేయడానికి, శ్రమల ద్వారా సంపూర్ణులుగా చేయడానికి శ్రమలు అనుమతిస్తున్నాడు, శిక్షణ ఇస్తున్నాడు. శిక్ష ద్వారా శిక్షణ, ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఇది ఒక ట్రైనింగ్ పీరియడ్లో మనం ఉన్నాం, ప్రొబేషన్ పీరియడ్లో ఉన్నాం.
ఈ పీరియడ్లో చక్కగా ఉన్నామనుకోండి, మనకు జాబ్ సెటిల్ అవుతుంది, కన్ఫర్మ్ అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది, ప్రార్థన చేశారు, పరాజయం పొందలేదు. ప్రార్థన చేసి గెలిచారు. ప్రార్థన చేసి ప్రభుత్వాన్ని, ప్రజల అధికారులను ధిక్కరించారు. వాళ్ళు ప్రార్థన చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని పొంది ప్రార్థనా ఫలితంగా, ప్రార్థన యొక్క ప్రభావ ఫలితంగా ప్రభువు జరిగించిన ప్రభావితమైన కార్యం, భూకంపం కలగడాన్ని బట్టి, భూమి కంపించడాన్ని బట్టి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నారు, ఇక దేవుడు మా ప్రార్థన విన్నాడు, మా ప్రార్థన ఆలకించాడు, ఇంకెవడికి భయపడాల్సిన అవసరం లేదు. కదలని భూమిని కదిలించిన దేవుడు కదిలేటువంటి అధికారులు ఎందుకు కదిలించలేడు అని భావించి ధైర్యంగా వాక్యాన్ని బోధించారు అని రాయబడింది. ఇంతకుముందు పేతురు యోహాన్లే వాక్యం బోధించారు, ఇప్పుడు వారందరూ వాక్యంతో వాక్యాన్ని బోధించారు. ఇద్దరిని అడ్డుకోగలిగారు, కానీ అందరిని ఎలా అడ్డుకోగలరు? ఒక పెద్ద గుంపును ఎలా అడ్డుకోగలరు? అలా దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ప్రార్థన చేసేవారికి ఉన్నటువంటి అనుభవాలు, లేదా ప్రార్థన చేసేవాళ్ళ సంగతులు, వాళ్ళకి స్వేచ్ఛ ఉందని, వాళ్ళు స్థలాలు మారగలరని, వాళ్ళు ప్రయాణిస్తారని, వారు శ్రమను అనుభవిస్తారని, తర్వాత వాళ్ళు సఫలతను అనుభవిస్తారని, అనగా సాధించుకుంటారు కార్యాలని. భయపడిపోయి ఇంకెందుకు లేక సేవ సువార్త సేవ వద్దులే, ఇంట్లో దాక్కుంటాం అని అనుకుంటారని కాదు. వారు ప్రార్థించారు, ప్రభు ప్రార్థన ఆలకించాడు, భూమి కంపించింది, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత మళ్ళీ కాసేపటికి పరిశుద్ధాత్మతో నింపబడ్డానికి వాళ్ళు ప్రార్థన చేశారని కాదు, ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రభు వాక్యాన్ని బోధించారు, ధైర్యంగా బోధించారు. ఇంతకుముందున్న ధైర్యం లేకుండా భయపడితే ఎవడైనా వింటాడో లేదో, ఇప్పుడు ధైర్యంగా బోధించారు. ధైర్యంగా బోధించడానికి కారణం పరిశుద్ధాత్మ నింపుదల కలిగింది. దేవుడు మనకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగినట్టు ఆత్మనే ఇచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. మనలో ఏ ఆత్మ పనిచేస్తుంది? పిరికి ఆత్మ పనిచేస్తుందా? అలాగని ధైర్యం ఉంది అని, ధైర్యం కలిగి ఉన్నామని, ధైర్యం దేవుడు ఇస్తాడనే ఉద్దేశంతో మూర్ఖంగా మనం ప్రవర్తించకూడదు. అలాగని పులి నోట్లో తలపెట్టకూడదు, దేవుడు చూసుకుంటాడులేండి అని. అలాగని కొరివితో తల దూకోకూడదు. ఒకవేళ సింహం ఎదురుస్తే మనం ఏం చేయలేము, కానీ అదే పనిలో కావాలని సింహం బోన్లో దూకి దేవుడు నన్ను కాపాడతాడు అని అనుకోవడం అది మూర్ఖత్వమే అవుతుంది. పాములను ఎత్తి పట్టుకొందురు అనే వాక్యాన్ని ఆధారంగా చేసుకొని పాములు ఎత్తిపట్టి కొంతమంది పాము కాటు గురి చచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
అపోస్తుల కార్యములు 28వ అధ్యాయంలాగా పామును ఎత్తి పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ప్రభు అతను జాడించి వేయడానికి కావలసిన ధైర్యాన్ని ఇచ్చి అతడు ప్యానిక్ కాకుండా పాముని సులభంగా మంటల్లో వేసి కాల్చిపడేశాడు. మనమే పరిస్థితులను తెచ్చుకోకుండా పరిస్థితుల గుండా మనం వెళ్ళినప్పుడు, దేవుడు అనుమతించిన పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు ప్రభు సహాయము, సాన్నిధ్యము, లేకపోతే శక్తి మనకు అందుబాటులో ఉంటుంది. దేవుని స్తోత్రం. వీటి గురించి మనం నిన్న మాట్లాడుకోవడం జరిగింది. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 19వ వచనం. For our morning meditation, our keywords is from book of Acts 9th chapter verse 19.
పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. 9వ అధ్యాయము 19వ వచనం నేను చదువుతున్నాను. తర్వాత వాడుక భాషలో చదువుకుందాం. బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి TPT the passion translation అనే తర్జుమాలో నుంచి నేను చదువుతున్నాను. రెగ్యులర్గా చదువుతున్నాను. అపోస్తుల కార్యములు కూడా ఇందులో చదివాను. తర్వాత అంతేకాకుండా నాకు తెలిసి యోహాను సువార్త కూడా ఆయా సందర్భాల్లో దీనిలో చదవడం జరిగింది. సరే, 9వ అధ్యాయము 19వ వచనం చదువుతున్నాను. 9:19. పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. ఇక్కడ రాయబడిన మాటలు, at once, all at once the crusty substance that was over disappeared. He could see perfectly. Immediately he got up and was baptized. After eating meal his strength returned. Yeah, 9:19. The sentence Saul remained with the disciples for several days has been placed in verse 22 as a concluding statement of the narrative. 22వ వచనంలో ఇంగ్లీష్లో ఉందట. 22. Saul remained there for several days with the disciples even though it agitated the Jews of Damascus. వాడుక భాషలో మనం చదువుకుందాం.
ఆ తర్వాత కొంత ఆహారాన్ని పుచ్చుకున్నాక అతనికి బలం వచ్చింది. సౌలు దమస్కులో ఉన్న విశ్వాసులతో కొద్ది రోజులు గడిపాడు.
చూడండి, మనకు ఈ బైబిల్కి తేడా. పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. మన బైబిల్లో శిష్యులు అని రాయబడింది, వాడుక భాషలో విశ్వాసులు అని రాయబడింది. సరే, శిష్యుల కరెక్టా, విశ్వాసులు కరెక్టా? రెండు కరెక్టే. అంటే శిష్యులు విశ్వాసులతో గడిపాడని కాదు దాని అర్థం. శిష్యులే విశ్వాసులు, విశ్వసించిన వారు శిష్యులయ్యారు, శిష్యులు విశ్వాసం కలిగి ఉన్నారు.
పిమ్మట అతడు దమస్కులో శిష్యులతో కూడా, ఎంతమంది శిష్యులతో మనకు తెలియదు, కొంతమంది శిష్యులతో కలిసి కొన్ని రోజులు ఉన్నాడు. కొన్ని రోజులైనా ఉంది కాదు, కొన్ని దినాలు ఉన్నాడు అని రాయబడింది. మళ్ళీ కొన్ని దినాలు కాదంటారు ఏంటండి, ఏంటిది కన్ఫ్యూజనే కదా అంటారేమో. వాక్యాన్ని చదువుదాం. స్తోత్రం. ఎక్కడంటే 23వ వచనంలో, అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతన్ని చంపనాలోచింపగా. అనేక దినాలు వాళ్ళు ఆలోచించలేదు. అనగా అనేక దినాలు ఆయన ఎక్కడున్నాడు? 21, 22వ వచనములో ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. అంటే ఎక్కడున్నాడు? 19వ వచనములో మాటకి 23వ మాటని మనం కలిపి అతను కొన్ని దినాలు ఉన్నాడా, అనేక దినాలు ఉన్నాడా? ఏమండి, కొన్ని దినాలు కలవరపరుస్తూ ఉన్నాడు, తర్వాత లేకపోతే అనేక దినాలు కలవరపరుస్తున్నాడు. ఈ అనేక దినముల తర్వాత ఇక లాభం లేదు, వీడు మనోళ్ళందరూ కన్వర్ట్ అయిపోతున్నారు, మనోళ్ళందరూ మారిపోతున్నారు, మత మార్పిడి జరుగుతుంది, బలవంతపు మత మార్పిడి జరుగుతుంది, వాదించి మత మార్పిడి జరుగుతుంది, డబ్బులు ఇచ్చి కాదు, ఏదో భోజనం పెట్టి కాదు, హాస్పిటల్ కట్టి కాదు, స్కూల్స్ కట్టి కాదు, ఇతడు డిస్కషన్ చేసి డిబేట్ చేసి మన వాళ్ళని లొంగ తీసుకుంటున్నాడు. యూదులకు సువార్త చెప్తున్నప్పుడు వాళ్ళు ఇటువంటి ఏమంటారు సోషల్ యాక్టివిటీస్ చేసి వాళ్ళని డైవర్ట్ చేయలేదు. వాళ్ళు సువార్త చెప్పారు, కన్విన్స్ అయ్యారు కొంతమంది. మరలా చెప్తున్నా నేను, 20వ వచనములో 19వ వచనంలో పిమ్మట సౌలు, రక్షించబడిన సౌలు, లేకపోతే సౌలు అనబడిన పౌలు, ఏం జరిగింది? దృష్టి పొందినటువంటి సౌలు, అననీయాను కలుసుకున్నటువంటి సౌలు, దమస్కులో ఉన్న శిష్యునితో అని కాదు, శిష్యులతో కూడా, అనగా అననీయాతోనూ, అననీయ యొక్క ఫ్రెండ్స్తోనూ, అననీయ యొక్క ఆత్మీయ స్నేహితులతోనూ, అననీయ యొక్క ఆయనకి తెలిసిన శిష్యులతోనూ, బర్నబా యొక్క శిష్యులతోనూ, లేకపోతే అక్కడున్న ఇతరులతోనూ కొన్ని దినములు ఉండెను. కొన్ని దినములు ఉన్న తర్వాత, కొన్ని దినములు ఉన్నప్పుడు ఏం చేశాడు? ప్రకటించుచూ వచ్చెను. తర్వాత అనేక దినాలు ఉన్నాడు అని రాయబడింది. కొరింథీలో ఆయన కొన్ని దినాలు ఉన్నాడండి. దేవుడు మాట్లాడాడు, పౌలా భయపడొద్దు, ధైర్యంగా మాట్లాడు, నేను నీకు తోడై ఉన్నానని చెప్పాడు. ఇప్పుడు ఏం చేశాడంటే 1.5 సంవత్సరం అక్కడ ఉన్నాడు. కొన్ని దినాలు ఉండాలనుకున్న పౌలు అనేక దినాలు ఉన్నాడు. ఇక్కడ కూడా కొన్ని దినాలు ఉన్నటువంటి పౌలు లేకపోతే సౌలు అనేక దినాలు అక్కడ ఉన్నాడు, ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇన్ని రోజులే అనుకున్నటువంటి వ్యక్తి మెల్లగా యెరూషలేములోని వాళ్ళు ఏంటి ఇంకా రాలేదినా, పోయి ఇన్ని రోజులు అయిందేంటి, వీళ్ళేమో ఆయన స్నేహితులేమో అంటున్నారు, ఏమండి ఆయన బతికే ఉన్నాడండి, మేము సాక్షులు, మేము అదో దర్శనం ఏదో కలిగినట్టుంది, మాకేం అర్థం కాని పరిస్థితి, మేము అవాక్ అయిపోయాము, ఆయన ఏదో స్వరం విన్నానన్నాడు. ఆ తిన్నని అనబడిన వీధిలో యూదా అనే వాడి ఇంట్లో ఉన్నాడండి. ఇంకా తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు, మరి అంత దూరం వెళ్ళిపోయాడే, ఈ దేశంలో ఉండాల్సిన వాడు అనేదో అనుకున్నారు. చివరికి ఆయన యెరూషలేం వెళ్ళాడు. యెరూషలేం కలుసుకున్న వాళ్ళు అందరూ ఆయన మార్పును బట్టి దేవుళ్ళు స్తుతించారు. కొంతమంది నమ్మలేదు, అది వేరే విషయం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, అతడు కొన్ని దినాలు మాత్రమే కాదు, అనేక దినాలు అక్కడ ఉన్నాడు. అనగా దమస్కులో ఆయన సంఘం ఆరంభించాడని నేను అనడం లేదు, కానీ దమస్కులో గొప్ప పరిచర్య జరిగింది. సంఘము కడితేనే అక్కడ పరిచర్య జరిగినట్టు కాదు దాని అర్థం. చాలామంది అనుకో సంఘం ఉంటేనే సేవకుడు, సంఘము లేకపోయినా సేవకుడే, సంఘం ఉంటేనే సేవకుడు అనే అభిప్రాయం తప్ప. అందుకనే ప్రతి సేవకుడు సంఘం ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారికి సంఘం లేదు, సేవకుడు కాదా? రైన్హార్డ్ బోంకే గారికి సంఘం లేదు, సేవకుడు కాదా? బిల్లీ గ్రాహం గారికి సంఘం లేదు, సేవకుడు కాదా? ఏడు వీళ్ళకి చాలామందికి సంఘాలు లేవే. మేము 500 మంది సంఘం, 2000 సంఘం, 3000 సంఘం, మేము గొప్ప వాళ్ళు తక్కువ అన్నానికి ఏం లేదు. సంఘం ఉన్నా లేకపోయినా నువ్వు సేవలో ఉంటే నువ్వు సేవకుడివి అంతే. చిన్న సంఘం ఉన్నా నువ్వు సేవకుడివే, పెద్ద సంఘం ఉన్నా సేవకుడివే. అసలు నీకు సంఘం ఉన్నా లేకపోయినా, సువార్థిక పని చేయకపోయినా, ప్రవచనాత్మకమైన పని చేసినా నిన్ను దేవుడు సేవకుడు లెక్కలోనే భావిస్తాడు. కొందరు అపోస్తులు ఉండొచ్చు, కొందరు ప్రవక్తలు ఉండొచ్చు, కొందరు సువార్థికులు ఉండొచ్చు, కొందరు కాపర్లు ఉండొచ్చు, కొందరు ఉపదేశకులు. అందరూ కాపర్లు కావాలని ఏం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ చూడండి, న్యూ ఫ్యామిలీ, కొత్త కుటుంబం. ఏంటండి కొత్త కుటుంబం ఏంటి అంటే, సౌలు మళ్ళీ పెళ్లి చేసుకొని అక్కడ కాపురం పెట్టాడు కదా దాని అర్థం కదా. యెరూషలేములో ఎలాగో ఫ్యామిలీ ఉంది, లేకపోతే తార్సులో ఫ్యామిలీ ఉంది, మళ్ళీ ఇక్కడ ఫ్యామిలీ పెట్టాడు, రెండు ఫ్యామిలీస్ పెట్టాడు కదా దాని అర్థం. జాగ్రత్తగా ఆలోచించాలి. అతడొక కొత్త కుటుంబ సభ్యుడుగా మారాడు, ఆత్మీయ కుటుంబ సభ్యుడుగా మారాడు. ఈ టీవీ కుటుంబంలోకి, లేకపోతే పలాని కుటుంబంలోకి, మన సంఘ కుటుంబంలోకి అని పిలుస్తుంటారు, లేకపోతే చెప్తుంటారు దాని గురించి. ఇక్కడ రాయబడిన మాటలు చూడండి. అతడు శిష్యులతో, సంఘములో శిష్యులు ఉండాలి మెయిన్.
శిష్యులు ఉన్నదాన్నే సంఘం అంటారు. శిష్యులు ఉంటే పరిచర్య జరుగుతుంది. కానీ ఈ రోజుల్లో శిష్యులు లేరు, సభ్యులు మాత్రమే ఉన్నారు. సభ్యులు వేరు, శిష్యులు వేరు. సభ్యులు సభ్యత్వం కట్టి సభ్యులమని చెప్పి సంతోషపడుతూ ఓ అలా చేయండి ఇలా చేయండి అని నాయకత్వాన్ని వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ శిష్యులు అంటే అలా కాదు. శిష్యులు సంఘమునకు శిరస్సు అయిన క్రీస్తుతో సంబంధం కలిగి ఉండేవాళ్ళు. వాళ్ళకి సంఘంతో సంబంధం ఉంటే ఉండొచ్చు, స్థానిక సంఘంతో సంబంధం ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వాళ్ళ సంబంధం అంతా సార్వత్రిక సంఘముతో, సంఘమునకు శిరస్సు అయిన క్రీస్తుతోనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట కొత్త కుటుంబం. ఈ కుటుంబంలో ఏం జరిగింది? 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మొట్టమొదటి మాట 9వ అధ్యాయము 22వ వచనం.
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి
సౌలు మరి ఎక్కువగా బలపడి. చాలండి.
ఈయనే క్రీస్తు అని.
ఎప్పుడు జరిగింది? ఎక్కడ జరిగింది? దమస్కులో జరిగింది. దమస్కులో ఎప్పుడు జరిగింది? పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు ఉండెను. ఎన్ని దినాలో మనకు తెలియదు, కానీ అతడున్నాడు. ఆ కుటుంబంలో సభ్యుడిగా మారాడు. దేవుని కుటుంబంలో, పరలోకపు కుటుంబంలో, శిష్యుల కుటుంబాలలో అని కాదు, శిష్య సమూహపు కుటుంబంలో, దాంట్లో ఆయన సభ్యుడయ్యాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి మనం ఆలోచించిన మాట, అక్కడ బలపడ్డాడు. He was strengthened there. సంఘము దేనికి? బలపరచడానికా, బలహీనపరచడానికా? బలపరచడానికి. సంఘములో, దమస్కు సంఘములో సౌలు బలపడ్డాడు. సంఘాల్లో బలపడాలి. బలపడాలంటే బిర్యానీ తినాలని కాదు. బలపడాలంటే రోజు అవి ఇవి నాన్ వెజ్ తెచ్చుకొని సంఘంలో వండుకొని తినాలని కాదు దాని అర్థం. సంఘంలో ఎలా బలపడగలరు? ఇక్కడ గమనించాలి. తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. 18. వాక్యమనే ఆహారం కాదు, అక్షరార్థమైన ఆహారం. ఏదో చపాతీనో రొట్టెనో 3 రోజుల తర్వాత ఆయన తింటున్నాడు, తిన్నాడు, బలపడ్డాడు ఆహారాన్ని బట్టి. ఆహారం లేకపోతే బలహీన పడినోడు ఆహారాన్ని బట్టి బలపడ్డాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇక్కడ ఎలా బలపడ్డాడు? మరి ఎక్కువగా బలపడ్డాడు, మరి ఎక్కువ ఆహారం తింటున్నాడనే ఆత్మలో మరి ఎక్కువగా బలపడ్డాడు. ఏం చేశాడు? ఈయనే క్రీస్తును రుజువుపరిచాడు. అంటే ఆత్మీయ పరిచర్య చేయడానికి తగిన విధంగా బలపడ్డాడు. అంతవరకే కానీ భౌతికంగా కొట్టడానికి, గుద్దడానికి, మార్షల్ ఆర్ట్స్, కరాటే గిరాటే ఇటువంటి చేయడానికి తాను బలపడ్డాడని కాదు.
సేవ చేయడానికి మనం బలపడాలి. సేవ చేస్తున్న వాళ్ళు బలపడాలి. వాళ్ళు మానసిక బలహీనులుగా ఉండడానికి వీల్లేదు, ఆత్మీయ బలహీనులుగా ఉండడానికి వీల్లేదు, శారీరక బలహీనులుగా ఉండడానికి వీల్లేదు. తర్వాత విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చదవండి అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 28.
అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచూ పోవచ్చు, ప్రభువునామం బట్టి ధైర్యముగా బోధించుచు,
చాలండి. అక్కడ రాయబడింది, యెరూషలేములోని వారితో కొత్త కుటుంబంలో సభ్యుడైనటువంటి, ఇప్పుడు దమస్కు నుంచి ఆయన యెరూషలేముకు వచ్చేసాడు. ఆయన్ని గంపలో పెట్టి దించేసి బయటికి సేఫ్గా పంపించేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత ఏం జరిగింది? అక్కడే అతడు కలుసుకుంటున్నాడు. ఎవరితో? వస్తూ పోతున్నాడు. ఎవరితో? శిష్యులతో. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయంలో సీమోను కూడా బాప్తిజం పొంది విని, మా అద్భుతమైన మాటలండి అని జనాలు బాప్తిజం తీసుకుంటే సీమోను, గారడి సీమోను కూడా బాప్తిజం తీసుకున్నాడు. తీసుకొని పిలిప్పును ఎడబాయకుండెను అని రాయబడింది. చూసారా? కలుసుకోవడం, జాయినింగ్, ఫెలోషిప్. సంఘములో, మందిరములో, చిన్న మందిరం కావచ్చు, పెద్ద మందిరం కావచ్చు, ఏసీ మందిరం కావచ్చు, నాన్ ఏసీ మందిరం కావచ్చు. కొత్త కుటుంబాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అక్కడ బలపడడం జరిగిందని, రెండోది అక్కడ కలుసుకోవడం జరిగిందని. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 2, 3 వచనాలు చూడాల్సిన అవసరం లేదు. కొత్తగా జన్మించినటువంటి శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన ఎదుగుచు, రక్షణ విషయములో ఎదుగుచు అని రాయబడింది. ఎదగడం, గ్రోయింగ్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Strengthening, growing and joining. చూడండి అక్కడ ఏమేమి జరుగుతున్నాయో ఆ కుటుంబంలో. కుటుంబంలో స్ట్రెంథనింగ్ అవుతుంది, కుటుంబంలో గ్రోయింగ్ జరుగుతుంది, కుటుంబంలో జాయినింగ్ జరుగుతుంది. నాలుగో విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను. అపోస్తలుడైన పౌలు 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం.
నీవు యవనేచ్చుల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, నీ విశ్వాసమును, ప్రేమను, సమాధానం వెంటాడుము.
చాలే. ఇదిగో తిమోతి ఇలా చేయి అన్నాడు. నేను చేసినట్టు చెయ్యి. నేను ఒకప్పుడు ఇలా చేశాను, నువ్వు కూడా చెయ్యి. దేన్ని చేయాలి? రైచియస్నెస్, ఫెయిత్, లవ్, పీస్. అనగా నీతిని, విశ్వాసాన్ని, ప్రేమను, సమాధానాన్ని వెంటాడు.
వెంటాడడం, ఫాలోయింగ్. అక్కడ ఫెలోషిప్లో, ఆ ఫ్యామిలీలో ఫాలోయింగ్ జరుగుతుంది. కానీ మనం కూడా మన జీవితాల్లో ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం, కొత్త కుటుంబ సభ్యులుగా ఉన్నాం, స్థానిక సంఘం అనేటువంటి ఆ చిన్న కుటుంబంలో సభ్యులుగా ఉన్నాం. ఒకరోజు నిత్యత్వంలో ఆయన ఎదుట నిలబడేటువంటి సంఘంలో సభ్యులుగా ఉంటాం మనం. కాబట్టి ఆ సంఘ సభ్యులుగా కొనసాగుతూ కొత్త కుటుంబాన్ని బట్టి ప్రభునామాన్ని మహింపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.